శ్రీ కనక మహాలక్ష్మి జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju cell number nine zero five double nine one two nine double five.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. పూర్వజన్మ సుకృతమే ధనుస్సు రాశి వారిది. అక్టోబర్ రెండు సూర్యగ్రహణంలోపు ఊహించని వ్యక్తి కారణంగా ఐదు శుభవార్తలు పొందబోతున్నారు. ఈ సమయం వీరికి అత్యంత అద్భుతంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ శుభవార్తలతో పాటుగా రెండు సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే ప్రమాదం తప్పదు. అయితే ఈ రాశివారు అక్టోబర్ రెండు సూర్యగ్రహణం లోపు ఊహించని వ్యక్తి కారణంగా పొందే ఐదు శుభవార్తలు ఏమిటి, అలాగే వీరికి పొంచి ఉన్న రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్టయోగం పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు కార్యసాధకులు, దృఢ సంకల్పంతో నిర్ణయాలను తీసుకుంటారు. చేసేటువంటి ప్రతి పనిలోనూ కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు సహాయం చేస్తారు. అంతేకాకుండా తన అనుకున్న వారు తప్పులు చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు తల్లిదండ్రులను అమితంగా ప్రేమిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు తల్లి మాటను జీవితంలో జవదాటరు. అలాగే ఈ రాశి వారికి తమ సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు నచ్చదు. స్వయంగా నిర్ణయాలను తీసుకోవడానికి ఇష్టపడతారు. వీరికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మొండి పట్టుదలతో దృఢమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఊహించని వ్యక్తి కారణంగా పొందే ఐదు శుభవార్తలు ఏమిటి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే గణనీయంగా ఆర్థికంగా లాభపడతారు. ఇళ్లను, స్థలాలని కొంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఈ సమయంలో ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. అయితే చేసేటువంటి ఖర్చును ఎక్కువ శాతం కొత్త స్థలాలని, ఇళ్లని, వాహనాలని, బంగారు ఆభరణాలని కొనడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఖర్చు విషయంలో అంతగా భయపడాల్సిన అవసరం లేదు. అయితే స్థిరాస్తులను కొనేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. లేదంటే మోసపోయే అవకాశం కూడా ఉంది. అలాగే ఖర్చు చేసేటప్పుడు అది భవిష్యత్తు అవసరానికి ఉపయోగపడుతుందా లేదా అనేది ఆలోచించి ఖర్చు చేయడం మంచిది. ముఖ్యంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకున్నట్టు ఆర్థిక పరిస్థితులు సక్రమంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు రాకుండా చూసుకోగలరు. కాబట్టి ఈ సమయంలో భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ సమయంలో వీరు కెరియర్ పరంగా అనుకూల ఫలితాలని పొందుతారు. చేతి వృత్తుల వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికీ వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పని శ్రమించి పూర్తి చేస్తారు. అలాగే వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో బదిలీలు అనేవి జరుగుతాయి.
అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఉద్యోగపరంగా పై అధికారుల నుండి, సహా ఉద్యోగుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి అర్హతకి తగినటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి, అదేవిధంగా విదేశాల్లోనే ఉద్యోగం చేస్తూ అక్కడే స్థిరపడిపోవాలి అని ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. చేసేటువంటి వ్యాపారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా తక్కువ శాతం లాభం అనేది రావడం వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అయితే పెట్టుబడుల కొరకు స్నేహితుల నుండి, బంధువుల నుండి, జీవిత భాగస్వామి నుండి ధన సహాయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో భాగస్వాముల మధ్య పరస్పర భేదాభిప్రాయాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేసేవారు కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. ముఖ్యంగా నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడి పెట్టడానికి కొంత సమయం వేచి ఉంచడం మంచిది. అలాగే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టే విషయంలోనూ, ఏదైనా సంస్థలో డబ్బులు ఇన్వెస్ట్ చేసే విషయంలోనూ అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ పరంగా శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే తీర్థయాత్రలో, పుణ్యక్షేత్రాల సందర్శనం వంటివి చేసే అవకాశం ఉంటుంది. అయితే తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమించిన వ్యక్తితో సంతోషంగా, ఆనందంగా ఈ సమయాన్ని గడుపుతారు. అలాగే ఎప్పటి నుంచో వివాహం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వీరికి జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాల తోడుగా ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యల నుండి వీరు తప్పించుకోవడానికి వీరి జీవిత భాగస్వామి వీరికి మంచి సపోర్టుగా ఉంటుంది. అయితే సంతాన ఆరోగ్య విషయంలో మాత్రం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చర్మ వ్యాధుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి సంతాన ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి విద్యాపరంగా ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా వైద్య రంగం, సాంకేతిక రంగంలో ఉన్నవారు అనేక కాంపిటేటివ్ టెస్టుల్లో పాల్గొంటారు. ఇది వారి భవిష్యత్తుకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో విమర్శలకు కూడా గురవుతారు. క్రీడాకారులకు, కళాకారులకు, అలాగే వ్యవసాయదారులకు, కార్మికులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. వీరు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఏవీ ఉండవు. కానీ మారుతున్న వాతావరణ పరిస్థితులు, అలాగే స్కిన్ ఎలర్జీలు వంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై సరైన శ్రద్ధను తీసుకోవడం మంచిది. అలాగే ఒత్తిడి నుండి తప్పించుకోవడానికి మానసిక ప్రశాంతతను పొందడం కొరకు ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ చేయడం మంచిది. ఈ సమయంలో ఈ రాశి వారు ఎదుర్కోబోతున్న రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ప్రయాణాల వల్ల ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి చేసేటువంటి ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసే విషయంలోనూ, వాయు ప్రయాణాలు చేసే విషయంలోనూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను పాటించాలి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు మద్యం సేవించడం వంటి పనులను చేయకూడదు. అలాగే వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరు పనిచేసే ప్రదేశంలో వీరికి తెలియకుండా లేనిపోని నిందలను మోయాల్సి వస్తుంది. కాబట్టి నూతనంగా ఎవరైనా వ్యక్తులు పరిచయం అయితే వారితో అప్రమత్తంగా ఉండటం మంచిది. అంతేకాకుండా ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడడం మంచిది. ముఖ్యంగా ఎవరిని ఈ సమయంలో గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ సమయంలో ఎటువంటి వివాదాలకు, ఘర్షణలకు దిగకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా భవిష్యత్తు ప్రయోజనాల కొరకు ఏవైనా కీలక నిర్ణయాలను తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలను, మీ జీవిత భాగస్వామి సలహాలను తీసుకోవడం ద్వారా అంతా శుభమే కలుగుతుంది. ధనుసు రాశి వారి జీవితంలో అదృష్ట యోగం పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే బుధవారం రోజున వినాయకునికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతినిత్యం శివారాధన చేయాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనునిత్యం జపిస్తూ ఉండాలి. శనివారం నియమాన్ని పాటిస్తూ శనివారం రోజున విష్ణు దేవాలయం దర్శించుకోవడం ద్వారా జీవితంలో శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ప్రతినిత్యం ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుని ఆరాధిస్తూ ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా జీవితంలో అదృష్ట యోగాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారి గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలు, మిఠాయిలు వంటివి ప్రసాదంగా పంచిపెట్టాలి. నవగ్రహాలకు శాంతి హోమాన్ని జరిపించుకోవాలి. శివునికి రుద్రాభిషేకాన్ని చేయించాలి. ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. వీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం, వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి. అలాగే వీలైనంత వరకు సాంఘిక కార్యక్రమాల్లోనూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ పాల్గొనడం ద్వారా వీరికి అంతా శుభమే జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ రాశి వారు అక్టోబర్ రెండు సూర్యగ్రహణం లోపు ఊహించని వ్యక్తి కారణంగా పొందే ఐదు శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ సమయంలో వీరికి పొంచి ఉన్న రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా వీరి జీవితంలో అదృష్ట యోగం పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుస్సు రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. కాకపోతే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో.